Hello అండి, ఈరోజు వచ్చేసి ఈ ఫ్రాక్ కటింగ్ చూపిస్తానండి. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే లెంత్ అయిపోతుందని చెప్పి. చూసారా, ఫ్రంట్ వచ్చేసి కీ హోల్ వచ్చింది కదా, పైన సపరేట్ ఇంకొక ఆపోజిట్ కలర్ క్లాత్ వచ్చి బ్యాక్ వచ్చేసి ఇలా డోరీస్తో డిజైన్ అనేది వచ్చింది కదా. ఈ డిజైన్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఈరోజు వీడియోలో. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా, ఇలా డోరీస్ వచ్చినాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం డీపే ఉంది ఇది, మరీ ఇంత డీప్ అయితే ఇలాంటి డ్రెస్సెస్ ఏంటంటే బాడీ ఫిట్టింగ్ ఉండాలండి. కరెక్ట్ బాడీ ఫిట్టింగ్ ఉంటేనే ఈ షేప్ అనేది చక్కగా నిలబడి కనిపించిద్ది. మన బాడీ ఫిట్టింగ్ కాకుండా లూజ్గా మాత్రం కట్ చేసుకుని లూజ్గా స్టిచ్ చేసుకుని వేసుకున్నామంటే డోరీస్ అనేవి కిందకి వేలాడిపోయి అసలు ఆ షేప్ అనేది కనిపించదు. బాడీ ఫిట్టింగ్ ఉంటేనే అలా కనిపించిద్ది. ఫస్ట్ వచ్చేసి నేను పేపర్ కటింగ్ అనేది చేస్తున్నాను. మీరు కూడా ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకోండి, ఎందుకంటే బిగినర్స్ అయితే first time cutting and stitching చేసే వాళ్ళు అయితే పేపర్ కటింగే మంచిది. నేను ఈ మోడల్ అనేది ఇది ఫస్ట్ టైమే కట్ చేస్తున్నాను కాబట్టి అందుకే పేపర్ కటింగ్ చేస్తున్నాను. మీరు నార్మల్గా లైనింగ్ మీదైనా కట్ చేసేయచ్చు, కొంచెం ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి, పై లెంత్ అనేది కొంచెం పెంచుకొని కట్ చేసుకోవాలి. కానీ నేను పేపర్ కటింగ్ చేస్తున్నాను, మళ్ళీ ఇక్కడ నా ప్రాబ్లం వచ్చిద్దామని చెప్పి పేపర్ కటింగ్ చేస్తున్నాను. ఈ పేపర్ కటింగ్లో మీకు ఏం కనిపించట్లేదు కదా, అందుకని చెప్పి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేసి లైనింగ్ మీద పేపర్ కటింగ్ ఎలా చేశానో చూపిస్తాను. ఇది వచ్చేసి పేపర్ కటింగ్ చూడండి, నార్మల్గా ఒకసారి చూసేయండి ఎలా కటింగ్ చేస్తున్నాను. ఓన్లీ ఒకసారి పేపర్ కటింగ్ ఇలా చేస్తున్నాను కదా చూడండి. తర్వాత ఎలా డ్రాయింగ్ వేసాను అనేది లైనింగ్ మీద చూపిస్తాను నేను. లైనింగ్ మీద పేపర్ కటింగ్ ఎలా చేశాను అనేది లైనింగ్ మీద చూపిస్తాను. లైనింగ్ కట్ చేయకుండా లైనింగ్ మీద చూపించి అప్పుడు కట్ చేసి మీకు చూపిస్తాను, అప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే దీని మీద వైట్ పేపర్ మీద పెన్తో గీసినా సరిగ్గా కనిపించట్లేదు, మార్కర్తో గీసినా సరిగ్గా కనిపించట్లేదు. అందుకని చెప్పి నేను నార్మల్గా లైనింగ్ మీద చూపిస్తాను మీకు. చూసారు, నేను పెన్తో కూడా మళ్ళీ గీసాను, అయినా కానీ అంత బాగా కనిపించట్లేదు, అందుకని చెప్పి నార్మల్గా చూపిస్తాను లైనింగ్ మీద అంటున్నాను. నాకు ఈ బ్యాక్ సైడ్ డోరీ డిజైన్ అనేది బాగా నచ్చిందండి, అందుకని చెప్పి నేను ఇదే మోడల్ నా కోసం స్టిచ్చింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకో ఫ్రాగు అది ఫ్లోర్ లెంత్ కుట్టుకుందాం అనుకుంటున్నాను. సిల్క్ శారీయే, మామూలుగా ప్లెయిన్ సిల్క్ ప్లెయినే కాదు, సిల్క్ శారీ డిజైన్ వచ్చింది కొంచెం. సిల్క్ శారీ ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుని బ్యాక్ వచ్చేసి ఇలా ఈ డిజైనే పెట్టుకుంటాను, డోరీస్ పెట్టుకుని. కాకపోతే ఇంత డీప్ కాదు, కొంచెం తగ్గించుకుంటాను, డీప్ అనేది కొంచెం తగ్గించుకుని ఇదే డోరీస్ ఇలాగే డిజైన్ పెట్టుకుంటాను. ఫ్రంట్ కీ హోల్ కాకుండా ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీప్ నెక్ పెట్టుకుంటాను, కానీ బ్యాక్ మాత్రం నాకు ఈ డిజైన్ నచ్చింది. ఒకసారి నేను కటింగ్ స్టిచ్చింగ్ చేసి మీకు వీడియో కూడా పెడతాను, చేసి నేను వేసుకుని కూడా చూపిస్తాను ఫిట్టింగ్ ఎలా వచ్చిందో అనేది. లూజ్గా వేసుకుంటే ఎలా ఉండిద్దో, లేకపోతే బాడీ ఫిట్టింగ్ వేసుకుంటే ఎలా వచ్చిద్దో అని చెప్పి మీకు ఒకసారి చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమైద్ది కదా క్లియర్గా, అందుకని చెప్పి.
పేపర్గా నేను ఇది ఆది డ్రెస్ అండి. ఆది డ్రెస్లో నుంచి తీసుకుంటున్నాను. Neck, front neck, back neck ఎంత ఉండేది అనేది చూసుకుంటున్నాను ఒకసారి. షోల్డరు అవన్నీ తీసి చూసుకుని అప్పుడు వేస్తాకి. లెంత్ ఎక్కువ ఉందండి. ఇది 40 సైజ్ అండి. 40 సైజు ఫ్రాగు, లాంగ్ ఫ్రాగే, ఫ్లోర్ లెంత్ long frock బాగా ఎక్కువగా ఉంది. 40 సైజ్ కదా, అందుకని అనార్కలి టైప్కి రాలేదు, అందుకే ఫ్రిల్స్ పెట్టాను. స్ట్రైట్గా అయితే సరిపోయిద్ది కదా లెంత్, అలాగే అనార్కలి అయితే లెంత్ సరిపోదు కదా, అందుకని చెప్పి అనార్కలికి చూశాను, రాలేదు. స్ట్రైట్గా అయితే వచ్చింది, ఫ్రిల్స్ మోడల్లో పెట్టాను. ఇంకా ఇక్కడ కీహోల్ ఇలా పెడుతున్నాను చూసారా, ఇదిగోండి ఇలా పెట్టా. ఇంకా అక్కడి నుంచి వీడియో కట్ అయిపోయింది, చూడలేదు. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి పేపర్ కటింగ్ ఎలా చేశానో ఇప్పుడు దీని మీద చూపిస్తాను మీకు. లైనింగ్ మీద ఇదే మార్కింగ్ వేశాను నేను పేపర్ కటింగ్ మీద కూడా. 8 ఇంచెస్ షోల్డర్ వచ్చేసి, ఆర్మ్ డౌన్ కూడా, చంక డౌన్ కూడా 8 ఇంచులు పెట్టేశాను. 8 ఇంచులు పెట్టేసి ఇలాగా లైన్ అయితే గీసేసాను. 10 ఇంచులు చెస్ట్, 2 ఇంచులు ఖర్చు కోసం, 9 ఇంచులు నడుము లూజు, అలాగే 1 ఇంచు డాట్స్ కోసం 2 ఇంచులు ఖర్చు. ఇక్కడ వచ్చేసి రౌండింగ్ అనేది ఇచ్చేయాలి చిన్నగా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసేసుకుని మిగతాది చూసుకోవాలి. ఆర్మ్ డౌన్, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో 9 ఇంచులు రావాలండి ఆర్మ్ లూజ్ అనేది, రాలేదు. అందుకని ఒక 2 గీతలు నేను కిందకు దించాను, ఒక 2 గీతలే దించాను, కొంచెమే, ఎక్కువ కూడా కాదు. చూడండి ఇప్పుడు సరిపోయింది చూసారా, అది 9 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు సరిపోయింది కదా. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్, నెక్ విడ్త్ 4 ఇంచెస్ పెట్టాను. నెక్ డీప్ కూడా 4 ఇంచెస్ పెట్టాను చూసారా. నెక్ విడ్త్ 4 ఇంచెస్, అలాగే నెక్ డీప్ కూడా 4 ఇంచెస్ పెట్టాను. ఇలా 4 ఇంచెస్ పెట్టి ఇలా బాక్స్ లాగా మార్కింగ్ వేసుకుంటున్నాను చూసారా. ఇలా మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తీసుకోండి. తీసుకుని ఇలా పెట్టేసేసి ఒక రౌండ్ అయితే ఇచ్చేసేయండి నీట్గా. చేసిన తర్వాత అక్కడి నుంచి ఒక 1 ఇంచ్ అండి, ఆ 1 ఇంచ్ విడితే తీసుకున్నాను. అక్కడి నుంచి మన ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుంచి నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. 7 ఇంచెస్కి మార్క్ చేసుకుని 1 ఇంచ్ విడితో వదిలేసాం కదా, అక్కడి నుంచి ఇలా చంకలోకి ఇలా రౌండింగ్ అయితే ఇచ్చేసి, ఇలా చూసారా, ఇలా రౌండింగ్ అయితే ఇచ్చేసి కింద మనం 7 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాం కదా నెక్ డీప్, అక్కడి నుంచి ఇలా ఒక చిన్న లీఫ్ మోడల్ వచ్చేసింది చూసారా. ఇలాగా హాఫ్ లీఫ్ అండి, ఇది సగం లీఫ్ ఎలా వస్తే అలాగా బాదం, సగం బాదం షేపు ఇలా ఇచ్చేసి దాన్ని కట్ చేసేసేయాలి. ఇక్కడ మనకి ఈ బాదం షేప్ ఉంది కదా ఇక్కడ, అది బట్టికి కట్ చేసేయాలి. పేపర్ కటింగ్ అండి, అది పేపర్ కటింగు, అలా కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి నేను చూపించాను కదా మీకు, అది పేపర్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలనేది దీని మీద డ్రాయింగ్ వేసి చూపిస్తాను కదా, అలా చూపించాను మీకు. అంతవటికి కట్ చేసుకోండి మీరు పేపర్ మీద అలా డ్రాయింగ్ వేసుకుని అలా కట్ చేసుకుని పేపర్ని పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇది బ్యాక్ పార్ట్ లైనింగ్ మీదే కట్ చేసేసుకోండి నార్మల్గానే.
బ్యాక్ పార్ట్ నెక్ విడ్త్ కూడా 4 ఇంచెస్, నెక్ డీప్ వచ్చేసి 3.5 పెట్టాను. మధ్యలో వచ్చేసి ఒక 1.5 విడ్త్ పెట్టాను. ఇక్కడ డ్రాప్ ఉంది కదా, ఇది టెంపుల్ డిజైన్ అండి. టెంపుల్ డిజైన్ ఇది వచ్చేసి డ్రాప్ టెంపుల్ డిజైన్. కింద నుంచి పైకి ఒక 2 ఇంచెస్ గ్యాపే ఉంది. ఇలా drop shape temple design shape అనేది ఇచ్చేసేసాను నేను. ఈ షేపు ఒక 1.5 విడ్తే ఉందండి పైనుంచి కిందకి. మనం బ్యాక్ నెక్ డీపు 3.5 తీసుకున్నాను కదా, 3.5 దగ్గర నుంచి ఒక 1.5 విడ్త్ పెట్టి అక్కడి నుంచి టెంపుల్ డిజైన్ అనేది తీసాను. ఒక డ్రాప్ లాగా ఉండిద్ది. డ్రాప్ అంటే మన డ్రాప్ షేప్ కాదండి, ఒక టెంపుల్ డిజైన్ అంటారు దీన్ని. దీన్ని ఇప్పుడే కట్ చేసేసాను నేను. ఇలా కట్ చేసేసుకోండి నీట్గా, చూసారా? ఇలా నీట్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టు. మీరు ఇదే షేప్ కొంచెం చిన్నగా అయినా పెట్టుకోవచ్చు. కొంచెం చిన్నగా పెట్టుకుంటే ఇంకా ఫిట్టింగ్, బాడీ ఫిట్టింగ్ వేసుకున్నప్పుడు ఇంకా చక్కగా కనిపించింది. ఇలా డోరీస్ అనేవి ఇలా జిగ్జాగ్ ఇలా టైప్లో వస్తాయి. ఇదే షేప్ని నేను కొంచెం చిన్నగా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఇదే షేప్ని కొంచెం చిన్నగా పెట్టుకుందాం అనుకుంటున్నాను నా డ్రెస్కి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇదిగో పేపర్ కటింగ్ ఇలా కట్ చేసేసాను చూసారా. అదే పేపర్ కటింగ్ని ఇప్పుడు లైనింగ్ మీద వేసి లైనింగ్ కట్ చేసుకోవాలి కదా, లైనింగ్ కట్ చేస్తాను. కింద వచ్చేసి ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండేటట్టు చూసుకుని ఎడ్జెస్ని ఇలా కట్ చేసేసుకోండి నీట్గా. ఇలా నీట్గా ఎడ్జెస్ అనేవి కటింగ్ చేసేసుకోండి. కట్ చేసేసుకుని ఈ పేపర్ని తీసుకుని కింద అలాగే ఫోల్డింగ్ సైడు, ఇది వచ్చేసి ఫోల్డింగ్ సైడు అటు కింద, ఈ రెండు సైడ్లు సమానంగా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. చూసుకుని యాజ్ it is paper ఎలా అయితే కటింగ్ చేస్తుందో ఇంకా అదే పక్కనే మార్కింగ్ వేసేసుకోండి. మీరు పక్కనే మార్కింగ్ వేసేసుకుని చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ, ఎందుకంటే అక్కడ వీడియో కొంచెం కట్ అయిపోయింది అందుకని చెప్పి మళ్ళీ ఒకసారి మీకు పెట్టి చూపిస్తాను. వీడియో కట్ అవ్వడం కాదండి, కాకపోతే నేను వీడియో అవుతుందో లేదో సరిగ్గా చూడలేదు అందుకని చెప్పి ఆగిపోయింది. ఇదిగోండి పేపర్ కటింగ్ ఇలా కరెక్ట్గా పెట్టుకుని కట్ చేశాను కదా. కొంచెం పైన చూసారా, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టి కట్ చేశాను పైన వట్టికి. ఇలా ఇలా షేప్ వచ్చిన చోట మాత్రమే ఇలా కట్ చేసుకున్నాను. ఇలా హాఫ్ ఇంచ్ ఉండేటట్టు పైన మాత్రమే హాఫ్ ఇంచ్ అండి, కింద సైడ్ మొత్తం ఇంకంతా సమానమే, పైన మాత్రం హాఫ్ ఇంచ్. ఎందుకంటే అక్కడ జాయింట్ వచ్చింది కదా, కీ హోల్ రావాలి కదా, పైన పార్ట్ జాయింట్ వచ్చింది కదా, ఆ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పై పార్ట్ ఆపోజిట్ కలర్ క్లాత్ అండి, పింక్ కలర్ క్లాత్ కదా పైన, అందుకని చెప్పి లైనింగ్ కూడా పింక్ కలర్ వేయాలి కదా. ఇప్పుడు లైనింగ్ తీసుకుని ఇలాగా కట్ చేసేసాను కదా పైన. ఇది ఫ్రంట్ పార్ట్, పై పార్ట్ అండి. పై పార్ట్ని ఇలాగా యాజ్ it is ఎలా ఉందో మొత్తం అలాగే పెట్టేసేసి డ్రా చేసేసుకోండి. ఫస్ట్ డ్రా చేసేసుకుని కింద చూసారా, ఇక్కడ కింద ఇక్కడే కదా మనకి జాయింట్ వచ్చేది, ఈ కింద ఇక్కడ కింద వచ్చేసేసి ఇలాగ హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుని పెట్టుకుని కట్ చేసుకోవాలి.
ఇక్కడ జాయింట్ పడిద్ది కదా, కింద క్లాత్ అలాగే పై క్లాత్ రెండు క్లాత్లు కలిపి జాయింట్ పడిద్ది కాబట్టి అక్కడ ఆ ఖర్చు అనేది ఉండాలి. ఇప్పుడు నెక్ కూడా నేను పేపర్ మీద డ్రా చేసేసాను కదా, ఇప్పుడు అదే నెక్ని ఇలాగా దీని మీద పెట్టేసి లైనింగ్ మీదే రెండు కలిపి ఒకేసారి ఇలా కట్ చేసేసాను నీట్గా. చూసారా, ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసేయండి లైనింగ్ని. ఇదే లైనింగ్ని మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పింక్ నేను హాఫ్ పట్టు క్లాత్ అనేది తీసుకున్నానండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుని ఇది హాఫ్ పట్టు క్లాత్ అండి. ఆపోజిట్ కలర్ క్లాత్ వచ్చేసి పింక్ వచ్చింది కదా, ఈ పింక్ని నేను హాఫ్ పట్టు క్లాత్ అనేది తెచ్చేసాను. తెచ్చేసి ఇలాగా డబల్ ఫోల్డ్ వేసాను. ఫోల్డింగ్ సైడ్ ఇలా పెట్టుకోండి. ఫోల్డింగ్ సైడ్ పెట్టేసుకుని ఇలా కట్ చేసేసుకోండి నీట్గా. ఒక పీస్ని అయితే ఈ పీస్ని ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు పార్ట్లు మనం కట్ చేసేసుకున్నాం కాబట్టి లైనింగ్ మాత్రమే కదా మనం front part back part cut చేసుకుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయలేదు కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుందాము. ఇది వచ్చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా ఫ్లవర్స్ అనేవి వచ్చినాయి గ్రీన్ కలర్ క్లాత్ మీద ఇలా వచ్చింది. నేను 4 ఫోల్డింగ్స్ వేసి ఒకసారి చూస్తున్నాను లెంత్ అనేది సరిపోయిద్దా లేకపోతే బార్డర్ మీద పడిద్దా అని. 2 సైడ్స్ బార్డర్ వచ్చిందండి. దీనికి వచ్చేసి శారీ కదా ఇది, 2 సైడ్స్ బార్డర్ వచ్చింది. ఒకసారి పెట్టి చూస్తున్నాను, సరిపోయిందండి లెంత్. ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇలా పెట్టేసేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసేసుకోండి. అది పేపర్ కటింగ్ అండి. పేపర్ని కూడా మీరు కట్ చేసుకున్నాక పడేయకుండా పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం యూజ్ అయ్యిద్ది మనకి. ఎందుకంటే మనం పైన ఖర్చు పెట్టుకున్నాం కదా, ఎంత ఖర్చు పెట్టుకున్నాం అనేది ఆ పేపర్ని మనం స్టిచ్ చేసిన దాని మీద పెట్టుకుని ఎక్కడ వరకు ఖర్చు ఉన్నది అనేది మనకు తెలిసిద్ది. అందుకోసం ఇలాగా కట్ చేసుకోండి మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా. దీంట్లో నేను హ్యాండ్స్ అనేది పెట్టలేదండి, కటింగ్ పెట్టాను, వీడియో అయితే పెట్టాను కానీ వీడియో షూట్ అవ్వలేదు, నేను సరిగ్గా చూసుకోలేదు. హ్యాండ్ కటింగ్ మీకు ఆల్రెడీ తెలుసు కదా అందరికీ, నార్మల్గానే హ్యాండ్ కటింగ్ అనేది చేసేయండి. కీ హోల్ అనేది నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను. కీ హోల్ కూడా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేసి స్టిచ్ చేశాను. నార్మల్గానే హ్యాండ్స్ ఎలా అయితే 3/4 హ్యాండ్స్ ఎలా అయితే కట్ చేసుకుని ఉంటామో అలాగే కట్ చేసుకుని పెట్టుకోండి మీరు. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కింద పార్ట్ కదా, పైన పింక్ క్లాత్ కదా వచ్చేది, దాన్ని అలా నేను ఒకసారి వేసి చూపిస్తాను. ఇది లైనింగు, పైన క్లాత్ ఇలా వచ్చింది కీ హోల్ అనేది, చూసారా ఇలాగా.
ఇది ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు పార్ట్లు ఇప్పుడు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం మనం. ఈ మిగిలిన క్లాత్ ఇదేనండి హ్యాండ్స్ కోసం. ఈ క్లాత్లో మనం హ్యాండ్స్ అనేది తీసుకోవాలి. ఈ క్లాత్లో వచ్చేసి హ్యాండ్స్ తీసుకుందాము. ఇలా ఎడ్జెస్ అనేవి కొంచెం నీట్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. దీన్ని కూడా ఇలా ఓపెన్ చేసేసాను, క్లోజ్గా ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు లైనింగ్ అండి. దీన్నే హ్యాండ్స్ కట్ చేసుకుంటాక నేను ఫోల్డ్ చేశాను, కానీ ఇక్కడ నుంచి వీడియో షూట్ అవ్వలేదు, ఇక్కడ దాకా మాత్రమే వీడియో షూటింగ్ అయింది. ఇది వచ్చేసి లైనింగ్ అండి. కింద పార్ట్ లైనింగ్ వేసుకోవాలి కదా మనకి, ఆ లైనింగ్ కట్ చేస్తున్నాను, కింద పార్ట్ లైనింగు. ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్స్ వేసానండి. 4 ఫోల్డింగ్స్. ఇది మొత్తం ఎన్ని మీటర్ల క్లాత్ అంటే మొత్తం 4 మీటర్స్ తీసుకున్నాను. 4 మీటర్స్లో 1 మీటర్ వచ్చేసి పైన పడింది, మొత్తం మిగతాది 3 మీటర్స్. ఇదంతా కలిపి 3 మీటర్స్. ఈ 3 మీటర్స్ క్లాత్ని ఇలాగా 4 ఫోల్డింగ్స్ వేసి మన లంగా షేప్ ఎలా అయితే వచ్చిందో ఆ షేప్లో అండి. పైన వచ్చేసి నేను ఎలా పెట్టానంటే కొలత మన నడుము లూజులో 4వ భాగం ఉండిద్ది కదా, ఆ 4వ భాగాన్ని అంటే 9 ఇంచులు వచ్చింది. 4వ భాగం 9 ఇంచులకి ఖర్చు కోసం 1 ఇంచు మాత్రం కలపండి సరిపోయిద్ది. ఆ 1 ఇంచు కలుపుకుని 10 ఇంచులు, 10 ఇంచులు అక్కడ పైన నడుము పెట్టాను. ఇలా క్రాస్ మన క్లాత్ ఎంత ఉండిద్దో అంత క్రాస్ పెట్టేసుకోండి. ఇక్కడ అంత క్రాస్ రాలేదు, కొంచెం వచ్చింది. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి నేను దాన్ని జాయింట్లు వేసేసాను. ఇది ఎక్స్ట్రా మిగిలిన పీస్ ఉంది కదా, ఈ పీస్ని దీన్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసేసి దీన్ని పక్కన పెట్టేసేసి జాయింటింగ్ అనేది చేసేస్తాను. ఇలా క్రాస్గా ఎంత ఉంటే క్లాత్ని అంత క్రాస్ పెట్టేసేసి ఇలా తీసేసాను క్రాస్ మొత్తం. ఇలా కింద వచ్చేసి ఒక 2-3 ఇంచెస్ పైకి పెట్టుకుని ఇలా క్రాస్గా తీసుకోండి. ఆ పీస్ని అలాగా క్రాస్గానే కట్ చేసేసుకుందాం. ఇప్పుడే నేను కింద పైన ఇలాగేం కట్ చేయలేదు, ఎందుకంటే మనం పీసెస్ని జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ కట్ చేసుకుందాం. అప్పుడు ఇటు మళ్ళీ కొంచెం అడ్జస్ట్ అటు ఇటుగా వస్తే కట్ చేసుకోవాలి కాబట్టి ఇలా ఓపెన్ చేసి మాత్రం పెట్టేసుకున్నాను. మిగతాదంతా స్టిచ్చింగ్లో చూపిస్తాను నేను. ఇంక మొత్తం స్టిచ్చింగ్ వచ్చేసి వీడియో కొంచెం లెంతీగానే ఉండిద్ది. మీకు నచ్చిద్ది, ఇంట్రెస్ట్ ఉంది చూడాలి అనుకుంటే మాత్రం చూడండి. ఖచ్చితంగా నేను అన్నీ చెప్పానండి స్టిచ్చింగ్లో. కటింగ్లో కొంచెం వీడియోస్ కట్ అయినాయి కానీ స్టిచ్చింగ్లో మాత్రం మొత్తం అన్నీ అంతా పెట్టేసేసాను. మొత్తం స్టిచ్ చేసిందంతా డోరీస్ అంతా పెట్టాను స్టిచ్చింగ్లో. మొండి ఇలా అంబ్రిల్లా కట్ వేసి చూశాను లెంత్ అనేది సరిపోయిద్దని, సరిపోలేదు. అంబ్రిల్లా కట్ కింద నుంచే మాత్రం 41 ఇంచెస్ వచ్చింది, అందుకే సరిపోలేదు. బాడీ పార్ట్ కాకుండా 41 ఇంచెస్ వచ్చింది, అందుకని సరిపోలేదు. ఈ 2 సైడ్స్ బార్డర్ వచ్చింది కదా, వన్ సైడ్ బార్డర్ వచ్చేసి కట్ చేసేసి వన్ సైడ్ బార్డర్ ఉంచాను. వన్ సైడ్ బార్డర్ కట్ చేస్తే లెంత్ సరిపోయింది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. And thank you for watching. Subscribe my channel.